చర్చల ద్వారానే మావోయిస్టుల సమస్యలకి పరిష్కారం లభిస్తుందని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తెలిపారు. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో మంగళవారం మీడియాతో మాట్లాడారు. తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల్లో మావోయిస్టులపై జరుపుతున్న కాల్పులను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక దేశంలో పారిశ్రామిక, ఆర్థిక వ్యవస్థలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆయన వెల్లడించారు. అదేవిధంగా మేడే వేడుకల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఐ నేతలు మాల్యాద్రి, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో కర్రెగుట్టలు కేంద్రంగా యుద్ధ వాతావరణం నెలకొన్నది. భారతదేశ ప్రభుత్వం వాళ్ళ పైన అనేక సార్లు చర్చలకి సిద్ధమని, తుపాకులు కింద పెట్టి చర్చలకు సిద్ధమవుతున్నామని ఇప్పటికీ నాలుగైదు సార్లు చెప్పినప్పటికీ దొరికిన వాడిని దొరికినట్టు చంపుకుంటూ వెళుతూ దేశంలో నక్సలైట్ మూవ్మెంట్ మొత్తాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేస్తామని చెప్తా ఉన్నారు. ఇది ఒక సైద్ధాంతిక సమరం అనేటటువంటి విషయాన్ని మన ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తులు ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది వచ్చారు, కానీ లెఫ్ట్ పార్టీల్లో ఏ పార్టీ నిర్జీవంగా లేదు, ఏ పార్టీ కూడా నిర్వీర్యం కాలేదు. ఎందుకంటే ఇది మార్క్సిజం అనేటటువంటి ఒక మహత్తర సిద్ధాంతం పైన నిలబడి ఉన్నది. అందుకని సిపిఐగా
అడ్వాన్స్గా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే నూట ముప్పై తొమ్మిదవ మేడేని రేపు ఒకటో తారీఖున జరుపుకోబోతా ఉన్నాం. నగరంలోని అన్ని కార్మిక వాడల్లో, డివిజన్లో మేడేని ఉత్సవంలాగా జరుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఏదైతే ఎనిమిది గంటల పనిదినం కోసం ఆ రోజున చికాగో నగరాన మరి రక్తం చిందించి ఆ రోజున పోరాటం మరి చేసిన పరిస్థితి నుంచి ఈ రోజు దేశమంతా కూడా ఓ పక్క కార్మికులంతా కూడా మరి పని దినాలు, మరి సెలవు దినాలు, మరి కనీస వేతనం ఇవన్నీ కూడా ఓ పక్క సాధించుకుంటా ఉంటే ఆ రోజు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని ఈ రోజు మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ మళ్ళా దాని మీదే అంటే ఎనిమిది గంటల కోసం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళా పోరాటం చేయాల్సిన అవసరం కార్మిక సంఘాలకి, కార్మికులకి రావడం దురదృష్టం.
మే ఒకటో తారీఖున నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరం మేడే జరుపుకుంటా ఉన్నాం. ఈ మేడేకి ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. మే ఇరవైవ తారీఖున దేశవ్యాప్తంగా సుమారు కోట్లాది మంది కార్మికులు సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. మే ఐదో తారీఖున కనీస వేతనాల కోసం ఇవాళ పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అదే పోరాట రంగంలో మే ఒకటో తారీఖున ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం అమెరికా, ఇంగ్లాండ్, ఐరోపా దేశాల మొత్తంలో సుదీర్ఘకాలం పోరాటాలు చేసి పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరం.